ఇప్పుడైతే సరదాగా అలా బయటికి అయితే వెళ్దామని చెప్పారు. అది ఎక్కడికని చెప్పలే, ఏదో ఉన్న పళంగా అలా జస్ట్ ఊరికే వెళ్తున్నాము. ఎక్కడికని నాకు తెలీదు, పాపకు తెలీదు, మా వారికి తెలుసు కాబట్టి ఎక్కడెక్కడనే అస్సలు చెప్పడం లేదు. చూడండి అలా తీసుకెళ్తున్నారు. అక్కడ ఒక
ಬಂಟು
కొట్టు అయితే వస్తుంది, బట్టల కొట్టు. అక్కడ చూపించారు. నేను యాక్చువల్లీ అక్కడికేమో అని అనుకున్నాను.
ಇದನ್
దారిలో వెళ్ళేటప్పుడు నేను కూడా కొంచెం అలా వీడియో తీస్తే బాగుంటుంది అనుకుని అలా కొంచెం వీడియో అయితే తీసుకున్నాను.
ಹ್ಮ್ ನಡಿ ಸಾಕಾಗು.
ఇది ఇక్కడ ఫార్టీ రూపీస్ ఒక టీ షర్టు అని ఫిక్స్డ్ రేట్ అనమాట. ఇక్కడికే షాపింగ్ చేసేసి వచ్చారేమో అందుకోసమని అనుకున్నా, కానీ లోపలికి వెళ్ళాను చూడండి.
ನೋಡೋಣ ತಗ, ಈಗಳ ಇದೊಂದ್ ತಗ.
అప్పుడే నా కూతురు కావాల్సిన టీ షర్ట్ ఒక నాలుగైదు చేతిలో పట్టుకుంది. కానీ నేను మళ్ళీ ఇంకా చూసా ఎలా ఉన్నాయి ఏంటి కథ అని.
ಅಪ್ಪಿಗೆ ಇಲ್ಲ, ಈ ಪ್ಯಾಂಟ್ ತಗಿ.
మంచిగా ఉండే మాత్రమే తీసేసుకున్నా, అలాంటివి ఇలాంటివి వెనక్కి వేసేసాను మళ్ళీ.
ಇಲ್ಲಿ ಇರು ಇನ್ನ.
ఇదో ఇక్కడ ఫ్యాన్స్ చాలా బాగున్నాయి, రఫ్యూస్కి డైలీ యూస్కి యూజ్ చేయడానికి చాలా ఉన్నాయి బాగానే మంచిగా.
ಸುಮ್ಮನೆ ಇರು, ತೆಗಿ. ಅಮ್ಮ, ಪರ್ಸು, ವ್ಯಾನಿಟಿ ಬ್ಯಾಗು,
ఇది స్లిప్పర్స్, అలానే బెల్ట్స్, అలానే ఇన్నర్ వేర్స్, అలానే షూస్, చెప్పల్, డైలీ వేర్, పార్టీ వేర్ ఎక్కడికైనా వేసుకోవచ్చు షూస్.
ಶೂಸ್ ಎಲ್ಲ ಇದಾವಲ್ಲ.
అదే చూసారా బెల్ట్ అని చెప్పాను కదా. ఆడవాళ్ళకి ఏమేమి కావాలో అన్ని ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. హ్యాండ్ బ్యాగ్స్ అయితే అమేజింగ్ అని చెప్పాలి, చాలా బాగున్నాయి. నేను కూడా ఒకటి కొనుక్కున్నా. ఇది చూసారా ఇక్కడ ఇది కొన్ని కొన్ని ఆ చెప్పలు అయితే నాకు బాగా నచ్చినాయి, కానీ సైజు వెతికినా దొరకలేదు.
ಪಪ್ಪಾಯ ಆತ ನೋಡ್ದೈತ್ ನಡಿ ಮುಚ್ಕೊಂಡು.
నా కూతురు అయితే చేతిలో పట్టుకొని తిరుగుతూనే ఉంది.
ಹೇ, ಸುಮ್ಕಿರು ಬಂಟು.
ఇంకా ఇంకా చూడాలన్నట్టు అది చూడండి, కట్స్ అంటే కట్స్ కాదు, అది పటియాల ప్యాంటు ప్లాజాలా వస్తుంది.
ಛೀ ಬಂಟು.
ఇవి వచ్చేసి జీన్స్ మీద వేసుకోవడానికి టాప్స్ అని.
ಹ್ಮ್ ತೆಗಿ.
అన్నీ మంచిగా ఉన్నాయి, కానీ మాకు ఓపిక ఉండాలి అది తీసుకొని చూసుకొని అంట. అది బాగా నచ్చింది నాకు, కానీ టూ హండ్రెడే బేరం ఆడినా కూడా ఇచ్చేస్తారు.
ಹ್ಮ್ ಈಗಲ್ಲ, ಸುಮ್ಮನೆ.
జీన్స్లో టాప్ ఇది బాగుండింది. నేను ఎక్కువసార్లు మీషోలో చూసాను కానీ తీసుకోలేకపోయాను. అక్కడన్నా కనీసం తీసుకుందాం అనుకున్నా, కానీ మా వారు వండుకొని అలా చూస్తుంటే ఏదో పోతున్నారు, పోరా ఇక్కడ కాదు ఇంకా ఇంకా పని ఉంది అంటే అన్నారు. అందుకని నేను ఇంకా సరేలే అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళాను. అదో అక్కడ వైట్ ఫ్రాక్ బాగుందండి అని వైట్ ఫ్రాక్ చూపించాను. అక్కడికే మామూలుగా ఎండకు పిలుచుకొచ్చారు, ఒంటి గంట అయింది. అదో ఫ్రాక్ బాగుంది, చాలా చిన్న ఫ్రాకు.
ನೋಡ್ ಸ್ಲೋ ಏನ್ ತಗೊಂಡಿದ್ದಿ?
ఇంకప్పుడే బిల్లు వేస్తున్నారు. ఒక త్రీ ఐటమ్ తీసుకున్నాం అంతే. త్రీ త్రీ కూతురు రెండు టీ షర్ట్లు, నేను ఒక చెప్పాను కదా హ్యాండ్ బ్యాగ్ అని, ఇన్ని మాత్రం తీసుకున్నాము. నేను చూపించంటే నా కూతురు చూపించింది. ఇంక రిటర్న్ బయటికి అయితే వచ్చేస్తే అది హ్యాండ్ బ్యాగ్ దగ్గరే నిలబడుకొని చూస్తుంది స్లిప్పర్స్ని నా కూతురు.
అలా ఇంకా
రామ హ్యాపీనా షాపింగ్ చేయించింది
ఇంకేంటి అంటున్నారు. ఇంకా కావాలి అంటే ఏంటి చాలు పద ఇంకా ఇంకా పని ఉంది అన్నారు. ఇంకా అప్పుడైతే ఇక ఇక్కడికి ఎక్కడికైతే పట్టుకొచ్చేసారు ఈ కొట్టుకైతే. అయితే ఈ వాషింగ్ మిషన్ చూద్దు చూద్దు రామా అని అన్నారు.
ಇನ್ನ ಕೊಟ್ಟಿಲ್ಲ.
నేను వాషింగ్ మిషన్ అంటే అవును అస్సలు ఉడుకుకి ఉండలేకపోతున్నాడు కదా బాబు అని చెప్పేసి వాని కోసం అయితే కూలర్ చూసేకి వచ్చాము.
ಸೈಲೆಂಟಾಗಿ
ఇంకా అక్కడైతే నా కూతురు మారం మామూలుగా చేయలేదు.
ಹೇಳಿ ಹೇಳಿ ಹೊರಗಡೆ
అది అన్నీ బీకుతుంది, మా ఇది తీసుకుందాం అది తీసుకుందామని.
ಹೇಳಿ ಹಿಂಗ್ಸು ಹೊರಗಡೆ ಕೇಳಿ ಪೂರ್ತಿ.
ఇంకా ఈ ఇంటికి ఎంత పెద్ద గ్యాస్ ఎందుకులేమ్మా, ఉండేది మేము చిన్న ఇల్లు కాబట్టి అన్న, చిమ్మి అన్నీ ఉంటాయి కదా.
ಸರಿ ಬಿಡು.
ఇంక మా వారు ఇంక ఫ్రిడ్జ్ దగ్గరకు వెళ్ళేసరికి మా ఫ్రిడ్జ్ తీసుకుందాం ఫ్రిడ్జ్ తీసుకుందామని అరిచేసింది.
ಇಲ್ಲ
అక్కడ అడిగాము వీడియో తీయొచ్చా అని, తీయండి అన్నారు. అందుకని వీడియో అయితే తీసుకున్నా. మళ్ళీ ఇంకా ఫ్రిడ్జెస్ చూసాము. అప్పుడే ఒక ఫోర్ టైమ్స్ వెళ్ళేసి రిటర్న్ వచ్చేసా. అన్నీ ఒక ట్వంటీ టూ ట్వంటీనే మామూలు ఫ్రిడ్జే ఇరవై రెండు వేలు అలా చెప్తుండింది. ట్వంటీకి అడిగితే అస్సలు ఇవ్వకోకుండా ఉండే, అందుకని రిటర్న్ అయితే వచ్చేసాము. ఇప్పుడైతే ఒకటి రీజనబుల్ అనిపించింది నాకు, చాలా మంచిగా అనిపించింది ఫ్రిడ్జ్ అయితే.
మీ ఏం పోయేది ఆడింగ.
అందుకనే ఇంకా నేను కూడా తీసుకోవాలని నిర్ణయించుకున్నాను. సరేలే అని మళ్ళీ వచ్చాము. వచ్చి మళ్ళీ ఫ్రిడ్జెస్ చూడడానికి వెళ్ళాను. ఇంకా ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్ అని అలానే అడుగుతూ ఉండింది దానికి, చూద్దాం నచ్చితే తీసుకుందామని అలా వెళ్ళాము లోపలికి. ఇవన్నీ డబల్ డోర్ అనమాట, చూసారా అక్కడే నిలబడింది, అసలు రాకోకుండా ఉంది. సింగిల్ డోర్ దగ్గరకు వచ్చాము. అంత పెద్దది ఆ వరుసలో ఉండేవన్నీ సింగిల్ డోర్వి, ఇటుపక్క ఉండేవన్నీ త్రీ డోరస్ అలా మూడు డోర్లువి నా రెండు డోర్లువి అలా ఉన్నాయి. ఆ బ్లూ చూశాను, అదేమి అంతగా నచ్చలే నాకు. మళ్ళీ వచ్చేసి ఇంకొకటి ఆ పక్కది ఫ్లవర్ డిజైన్ ఉండేది చూశాను, అది అలా. ఇంకా ఫస్ట్ ఇక ఇటు పక్క ఒకసారి చూసేద్దాం ప్రైజెస్ ఎలా ఉన్నాయి అనుకున్నా. అనుకుంటే వెళ్ళాను. ఇంకా అక్కడ చూసా చూడండి, అదొకటి డోరు, పైన ఒక డోరు, కింద ఒక డోరు, మూడు మూడు డోర్లు ఉన్నాయి ఆ ఫ్రిడ్జ్కి. ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. అలానే పెద్ద ఫ్యామిలీ వాళ్ళు ఉండే వాళ్ళకి మాత్రమే అది, అంటే మనలాంటి వాళ్ళు కూడా వాడచ్చు.
ಇದು ಮೂರು ಟೈಪ್ ಉಂಟೈತೆ.
ఏమంటే మా ఇల్లు మంచిగా ఉండాలి. అది ఒట్టి సిల్వర్గానే ఉంది, దాని మీద ఫ్లవర్ డిజైన్ వస్తే బాగుంటుందని నా ఫీలింగు. ఇప్పుడు అందరూ మంచిగా ట్రెండ్ అవుతున్నారు కదా. ఇది వచ్చేసి చూడండి ఎంత పెద్దగా ఉందో ఫ్రిడ్జ్. అది రెండు పోర్షన్లు మాత్రమే. అయితే మేము మా వారు ఏమన్నారంటే మన చూడంటే అన్నీ చూసేకపోతున్నావు అన్నారు. అక్కడ ఒకటి ఉంది చూడండి మీరుంది, ఒకటే ఫ్లవర్ వచ్చింది, అది తీసుకుందాం అనుకున్నా.
కోತಿ.
కానీ ఇంకా ఏమో మళ్ళీ ఇంకా వాళ్ళు ఎవరు రాలే మంచి మాకు చూపించడానికి. నేను ఇంకా అలా మొత్తం షాప్ మొత్తం తిరిగేసాక చూడండి జ్యూసర్, అదో కడాయిలు, కుక్కర్లు, వాటర్ బాటిల్స్, మొత్తం అన్ని, పెన్నం, దోశల పెన్నము, తవ్వ అంటాం కదా అదే మనతో మామూలు ఈజీ కాదనమాట.
ಹ್ಮ್ ನಡಿ, ಅದನ್ನೇನು ತೆಗಿಬೇಡ ಬಾ. చూసారా?
ఇద్దో కూలర్ అయితే ఇంటికి పట్టుకొచ్చేసాము. యాక్చువల్లీ త్రీ తీసుకున్నాం అనమాట. ఒక టెంపరేచరు, అలానే ఫ్రిడ్జ్ ఇంట్లో లేదు కాబట్టి ఫ్రిడ్జ్ తీసుకున్నాము. కూలర్ ఈరోజు ఇంట్లో ఇద్దో మా వారికి నా కొడుక్కి ఇద్దరికి నిద్ర రాదనమాట. తను నాకు నా కూతురికి ఎందుకు కావాలి మనకి అదో తినకు ఫ్రిడ్జ్, మా నీకి
ఫ్రిడ్జ్.
కూలర్.
ఇలా ఉంటుంది అనమాట బాధలు ఇంట్లో. ఫ్రిడ్జ్ అయితే బంట నీకి వానికి కూడా కూలర్ ఉంటే చాలు, ఎందుకంటే నిద్రపోవడానికి.
అంటే నీకే
చూడండి ఎట్ట తింటున్నారు. ఇది నా కూతురు చిన్న కట్ చేసింది మటన్ ముక్కలు చికెన్ ముక్కల్లాగా. ఇప్పుడే వెళ్ళేసి అయితే వచ్చామన్నమాట. అది ఒక్కటి తీసుకొచ్చేసాము కూలర్ని. ఇదో చూడండి కల్లంగడికి ఎలా పెట్టాము. అందుకని ఇలా బయట పెట్టుకోవడానికి అవ్వదు కాబట్టి కూలర్ తెచ్చుకున్నాం అనమాట. ప్రైస్ మొత్తం ఇప్పుడే చెప్పను. ఫ్రిడ్జ్ రేపు వస్తుందంట, రేపు డెలివరీ ఇస్తామని చెప్పారు కాబట్టి ఫ్రిడ్జ్ అలానే స్టెప్లైజర్ కూడా టూ టూ థౌజండ్ పైనే పడింది. మా వారికి సీటు సినిగింది అన్నట్లు అన్నీ ఒకేసారి. అప్పట్లో తీసుకోండి అంటే వెళ్ళి వెళ్ళి వెనక్కి వచ్చాము.
అయ్యా
కానీ ఎందుకు ఇప్పుడైతే ఇప్పుడైతే ఇంకా తీసుకోవడం అయితే జరిగిందనమాట.
ಯಾಕಂಗೆ ತೆಗಿ ತೆಗಿ ಹಿಂಗ್ ಸುಮ್ಮನೆ ಹಿಂಗೆ ಇಟ್ಟದು.
ఇంకా ఇవన్నీ సెట్ అయిపోతే టీవీ అప్పుడే కొంచెం దెబ్బ తీస్తూ ఉంది అన్నట్లు చూడాలి. ఇంకా దాన్ని కూడా ఇంకా ఏమో తెలియదు. ఇంకా కూలర్ అయితే ఇంటికి పట్టుకొచ్చేసామన్నమాట. ఓకేనా? రేపైతే డెలివరీ ఫ్రిడ్జ్ అయితే రేపిస్తామన్నారు. ఇవాళే మా వారు దీన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ చేయొచ్చు. నేను కూడా కొంచెం పూలు పెట్టి కుంకుమ పసుపు పెట్టి దీన్ని అయితే నైట్ ఓపెన్ చేసేస్తాము. ఎందుకంటే నైట్ ఓపెన్ చేస్తే చీకటిగా ఉంటుందని ఇప్పుడే చూపిస్తున్నా. నైట్ పూజ చేసేటప్పుడు కూడా తీస్తానులేండి. ఓకేనా?
ఇదో ఇంటికైతే ఇంకా పట్టుకొచ్చేసాము. పట్టుకొచ్చేసి మా వారైతే ఓపెన్ చేస్తున్నారు అన్నట్టు ఓపెన్ చేస్తున్నారు, అది లాగుతున్నారు.
కత్తిరిని తీసుకోవేడా.
మొత్తం అంతా ఇప్పుడు పూజ అయితే రెడీ చేసుకున్నా నేను కూడా.
ಅದು ಯಾರು ರೆಕಾರ್ಡ್ ಮಾಡ್ತೀಯ? ರೆಕಾರ್ಡಿಂಗ್ ಜನಗಳು ನೋಡೋ ತರ ಇರ್ಬೇಕು.
ఏమో మళ్ళీ ఒక సెంటిమెంట్ అలా అంతే.
అమ్మా
ನೀನ್ ಸುಮ್ನೆ ಹಿಂಗ ಹಿಂಗ ಅಂದ್ರೆ ಅವರು ತಲೆ ನೋಡ್ಕೊಂತಾರೆ.
అదో ఇంకా కటింగ్ అయితే చేశారు, రిబ్బన్ కటింగ్ లాగా. అది ఎంతసేపుకి రాకోకుంటే.
ಯಾ ತಪ್ಪಿ ಎಷ್ಟು ಹನ್ನೆರಡು ಸಾವಿರದ ಹದಿಮೂರು ಸಾವಿರದ ಇಪ್ಪತ್ತು ಸಾವಿರದ ಹತ್ತೊಂಬತ್ತುವರೆ.
అలానే మా తమ్ముడిని కూడా పిలుచుకొచ్చాను. యాక్చువల్లీ ఆ రోజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మా మరిది నా చెల్లెలు వచ్చారు, భోజనం చేసి వెళ్ళారు.
ಹ್ಮ್
అప్పుడు ఓపెన్ చేసాము. నా తమ్ముడు కూడా వచ్చాడు.
ಎಲ್ಲಿ ಇಟ್ಕೊಂತೀಯ? ದಾರಿನೇ ಇಲ್ಲಲ್ಲ ಇದೆಲ್ಲ.
బా రానా అంటే కూలర్ తెచ్చామంటే అద్దో ఇప్పుడైతే ఓపెన్ చేస్తున్నారు చూడండి.
చింతపండు
కూలర్ కూడా పట్టుకొచ్చేసాం. కూలర్తో పాటు ఫ్రిడ్జ్ ఓన్లీ బుక్ చేసి వచ్చాము. ఇప్పుడైతే తీస్తున్నారు. <laughs> అంత చిన్నదా అనుకోకండి, గాలి మంచిగా వస్తుంది, చాలా కూల్గా ఉంటుంది.
ఏది
వాటర్ వేసుకుంటే చాలు, చాలా బాగుంటుంది.
దీని మీద పెట్టు.
సింపుల్ మా చిన్న ఫ్యామిలీకి. ఆ చిన్న ఫ్రిడ్జే ఏడున్నర వేలు చెప్పారు కూలరు. సారీ బై మిస్టేక్ అయింది. కూలర్ ఏడున్నర వేలు చెప్పారు. మేము ఇంకా వాళ్ళతో బేరం ఆడేసి seven thousand six point five తెలీదు తీసుకున్నాము.
ಏನೋನಪ್ಪ
నాకు అంతగా ఐడియా లేదు అందుకని. ఇక నా తమ్ముడు కూడా వచ్చి చూశాడు.
ನೋಡಿಲ್ಲಿ
నా తమ్ముడికి మేము ఏమన్నా తీసుకుంటే చాలా ఆనందం అన్నమాట వానికి.
ತೆಗಿ
నాకయ్యా ఫ్రిడ్జ్ తెచ్చా, వాషింగ్ మిషన్ ఇది
ಐಸ್ ಕ್ಯೂಬ್
ತೆಗಿಯಲ್ಲ ಅದನ್ನ.
ಹ್ಞೂ ಹೇಳ ಅಂತಮ್ಮ, ನೋಡ ರೆಕಾರ್ಡ್ ಮಾಡ.
కూలర్ తెచ్చావా అన్నాడు. ఇదో అక్కడ ఐస్ క్యూబ్స్ వేసేది.
ಹ್ಮ್ ಹಾಕು.
ಹ್ಮ್.
నా తమ్ముడు అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. ఇదో ఇక్కడ ఇవైతే బిగించామనుకున్నా కానీ చాలా కష్టమేమో అనుకున్నా. ఇంకా నా తమ్ముడు అలా చేసేసి ఈజీగా
ಬಂದೇ ಬಿಡ್ತಪ್ಪ ಸ್ವಾಮಿ.
ಇನ್ನೇನು ಮಾಡಂಗಿಲ್ಲ,
పెట్టేశాడు.
ಆಹಾ,
నేను షాక్ అయిపోయినా, ఊరికే అలా పెట్టి తిప్పేసేది అంతే అంట.
ಸುಮ್ಮನೆ ಹಿಂಗೆ ತಗೊಂಡು ಹಿಂಗೆ ಇಕ್ಕದಷ್ಟೇ, ಮುಗೀತು.
చూసారా, అంతే సింపుల్
ಅಷ್ಟೇನೆ.
ಅಷ್ಟೇ,
అన్నాడు. నిజంగా చాలా నవ్వు వచ్చేసింది, చాలా జోక్ అనిపించింది.
ಇಷ್ಟೇ ಮುಗೀತು,
చాలా ఈజీ ప్రాసెస్ అది.
ಅಬ್ಬಬ್ಬಾ,
ಅಷ್ಟೇ,
జస్ట్ అలా పెట్టేసి తిప్పేస్తున్నాడు నా తమ్ముడు.
ಭಾರಿ ಈಜಿ ಆಯ್ತಲ್ಲ ಓಬಾ.
ఇంకా జస్ట్ ఇంకా ఉల్టా చేసేయడం
ಮುಗೀತು,
ಅಷ್ಟೇ.
అంతే మనము. చూసారా ఎంత మంచిగా ఉందో. మామూలుగా అయితే నేను ఎట్లా తిప్పాలి అది అని,
ಮುಗೀತಾ
ಹ್ಮ್ ತಿರುಗ್ಸ ಅಷ್ಟೇ ಇನ್ನ.
ఎక్కడ రమ్మంటే అక్కడ వస్తుంది, అది ఎక్కడ రాకూడదంటే అట్లా అలా ఏడిస్తే పోతుంది. ఇంకా నేను కూడా పూజ చేస్తున్నా. నా కొడుకుని అలా ఎత్తుకొని కూర్చున్నాడు మా తమ్ముడు.
ಸ್ವಾಮಿ.
నీళ్ళు కొన్ని వేసేసి బొట్లు పెట్టేసి కొంచెం ఊదగడ్డి కూడా పెట్టేసాను
ನೋಡ ಹಂಗ್ ನೋಡ್ತಾರ ಅಂತ ಏನಪ್ಪ ಸ್ವಾಮಿ ಅಂದ್ರೆ ನೋಡು, ಏನಪ್ಪ ಸ್ವಾಮಿ, ಏನಪ್ಪ ಸ್ವಾಮಿ, ಫುಲ್ ತಣ್ಣಗಿರ್ತೈತಿ
మంచిగా. పూజ అయితే చేస్తున్నాను అనమాట. మా వారైతే వీడియో షూట్ చేస్తున్నారు.
ಫುಲ್ ನಿದ್ದೆ ರಾತ್ರೆಲ್ಲ, ಬೆಳಗ್ಗೆ ಎಲ್ಲ ನಿದ್ದೆ, ರಾತ್ರೆಲ್ಲ ನಿದ್ದೆ ತಿರ್ಗಾ.
ఆ కుంకుమ పసుపు పెట్టేసి కొంచెం పువ్వులు అయితే పెట్టేశాను, ఉన్నాయి కదా ఇంట్లో అని.
ಮ್ಯಾಕ್ ಎದ್ದೇಳೋ ಕೆಲ್ಸನೇ ಇಲ್ಲ, ಬರೇ ನಿದ್ದೆನೆ.
జస్ట్ ఊదగడ్డలు తీసుకొని అలా రెండు మూడు సార్లు తిప్పాను. మంచిగా కాపాడమ్మా, మంచిగా గాలి రామ్మా గాలి దేవుడా అని. అక్కడ లక్ష్మీ ఫోటో కూడా అలా ఊదగడ్డలు తిప్పేశాను ఒకసారి. పూజ అయిపోయింది. ఇంకా జస్ట్ అలా మొక్కున్న ఒకట మంచిగా కాపాడుకొని రాని. మళ్ళీ కూర్చున్నాం నేను నా కొడుకు ఫ్యాన్ కింద కొద్దిసేపు, మంచిగా గాలి వస్తుంది అని. చాలా బాగా గాలి వచ్చింది. నా తమ్ముడు అయితే చెక్ చేస్తున్నాడు, ఎక్కడ ఎలా సైడ్లో వస్తుందా లేదా అని.
ಅವಿ ಹೆಂಗ್ ಬರ್ತೈತ್ ಗಾಳಿ? ಸೂಪರ್ ಅವಿ.
మొత్తం అంతా చెక్ చేశాడు. ఇంకా అది అంతకీ అవుతుంది అనమాట.
ಇದ್ದನ ಅದು ಉಲ್ಗಡ್ಲು ಅನ್ನಿದಿ ನೀಟ್గా ಉಲ್ಗಡ್ಲು.
అది లోపల ఉండే తిరుగుతాయి, అవి నేటు మాకు తెలియకోకుండా ఉండే. మళ్ళీ మా వారు మొత్తం చూశారు మార్నింగ్కి.
ಹ್ಮ್ ಓಕೆ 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 ಅವಿ ಇವತ್ತಿಲ್ಲ ಮನಿಕೋ ಅವಿ ನೀನು.
అప్పుడైతే మొత్తం అన్నీ కనుక్కున్నాము ఎలా ఏంటి అని. వాటర్ లెవెల్ కూడా చూపిస్తుంది కింద.
ಗಾಳಿ ಹೆಂಗೆ ತಣ್ಣಗ್ ಬರ್ತೈತೆ ನೀರ.
నా కొడుకుకి ఇంకా వేయగానే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా వాటర్ కూడా వేసి తిప్పితే ఇంకా చల్లగాలి వస్తుంది అని చెప్పేసి నీళ్ళు కూడా వేసాము.
ಏನು ಗ್ಯಾಸ್ ನಾನ್ ಬಿಡ್ಬಿಡ್ದು ನೀನ್ ಯಾವಾಗ
మా వారైతే నీళ్ళు పోస్తున్నారు, అది కూడా నేను
ಹ್ಮ್
ಯಾವಾಗ ಆಫ್ ಮಾಡ್ಬೇಕು.
నీళ్ళు అయితే అది ఒక్కడ వాటర్ లెవెల్ అయితే చూపిస్తుంది. నైట్ టైమ్స్ కాబట్టి క్లారిటీ లేదు, అలా ఉంటుంది. నీళ్ళు ఎలా ఎక్కడి ఇంకా పోతున్నాయి, ఇటు సైడ్ ఉందా అని నా తమ్ముడు చూస్తున్నాడు. మా వారైతే నీళ్ళు అయితే వేస్తున్నారు కూలర్కి.
ಒಂದ್ ಸತಿ ಒಯ್ದು ಬಿಡು, ಅದೇ ಸೋಸ್ತೈತೆ ಡೈಲಿ.
ఇదో అదే మా ఫ్రిడ్జ్ డెలివరీ వచ్చేసింది అనమాట. ఒకటి దించారు కానీ అది మాది కాదు, అదే ఇప్పుడు దించుతున్నారే అదే మాది. గోద్రేజ్ కంపెనీ నేను సెలెక్ట్ చేసుకున్నది ఫ్రిడ్జ్ ఈసారి. ఫ్రిడ్జ్ అయితే వచ్చేసింది అనమాట మా ఇంటికి. ఇంకా మరి కొద్దిసేపట్లో మా ఇంటికి వచ్చేస్తుంది బంగారు బుజ్జికొండ అన్నట్లు. లోడ్ మొత్తం తెచ్చేసారు చూడండి ఇక్కడికి తెచ్చి పాపం ముగ్గురు మనుషులు కష్టపడుతున్నారు. మేము ఉండేది వచ్చేసి థర్డ్ ఫ్లోర్ కాబట్టి ఇప్పుడు ఒక బాబు దాన్ని ఎత్తుకొని వస్తాడు. యాక్చువల్గా టూ వన్ హండ్రెడ్ చెప్పారు కానీ ఇంకా టూ హండ్రెడ్ ఇవ్వాలంట.
ఇప్పుడైతే ఇంకా వస్తుంది. ఇద్దో ఫ్రిడ్జ్ అయితే నెక్స్ట్ డే నెక్స్ట్ డే ఒక టూ థర్టీ అయింది అప్పుడైతే డెలివరీ చేశారు. మా వారే ఓపెన్ చేస్తున్నారు చూడండి. ఎంత పెద్దగా ఉందో అది, అసలు ఇంట్లో కూడా పట్టడం లేదు, అలా ఉంది, చాలా పెద్దది. ఇంకా అలా చేసి ఇలా చేసి ఎలాగోలా ఓపెన్ చేశారు. మళ్ళీ ఓపెన్ చేయగానే అద్దండి కవరు మొత్తం అన్నీ ఓపెన్ చేస్తున్నారు. మంచిగా మేము తీసుకునే ఫ్రిడ్జ్ అయితే ఇది మెరూన్ కలర్లో ఫ్లవర్ ఫ్లవర్ డిజైన్లో తీసుకున్నా. యాక్చువల్లీ ఏమన్నారంటే వాళ్ళు, మేడం ఇది వద్దు ప్లెయిన్ సిల్వర్ తీసుకోండి అన్నారు. నాకైతే ప్లెయిన్ ఇష్టం కాలేదు, అందుకని నేను ఈ కలర్ని అయితే చూస్ చేసుకున్నా, బాగుంటుంది అని. ఇలా అయితే మా వారికి అయితే ఇచ్చాను, ఒకసారి నీట్గా చూపించండి అని. మా వారి ఇదో ఇలా ఉంది. ఆ ఫ్లవర్స్ ఎందుకో చాలా బాగా నచ్చాయి నాకు కూడా. ఇదే కింద వాళ్ళు అవసరం లేదన్నారు, ఏంటంటే దానికి ఒక స్టాండ్ వద్దన్నారు. స్టాండ్ ఇస్తే కింద ఓపెన్ అవ్వదంట ఆనియన్స్ వేసుకోవడానికి. మా వారిని ఇంకా తీయమన్నా అని మొత్తం అంతా అది ఎలా పడితే అలా నీట్గా వెనక ముందు అలా తీసేశారు. పోనీలేండి వాళ్ళ ఆశ ఎందుకు కాదనాలని మొత్తం అంతా ఇంకా ఓకే అని ఇంకా అలా తీశారు. ఇంకా లోపల కూడా తీశారు చూసారా. కీస్ కూడా ఇచ్చారు. అలానే పైన దాంట్లో ఎగ్స్ పెట్టుకోవడానికి ఎగ్ స్టాండ్ కూడా ఇచ్చారు. ఇంకా స్టా ప్లాస్టర్లు అన్నీ తీసేయాలి. అది ఎందుకు ఓపెన్ కాలేదంటే అది లాగుతున్నారు. మొత్తం అన్ని చోట్ల ప్లాస్టర్ వేశారు కాబట్టి ఇంక ఓపెన్ చేస్తాను చేస్తాంలే అని అదండి ఒకటి ఐస్ క్యూబ్ ఇచ్చారు. అప్పుడు రెండు ఇచ్చేవారు, ఇప్పుడు ఓన్లీ ఒకటే ఇచ్చారు. లేండి ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి అన్నట్టు సరే సరే అనుకున్నా. మొత్తం అన్ని లాగి లాగి చూస్తున్నారు, ఏంటి ఎలా చెక్ చేస్తున్నారు ఒకసారి ట్రైల్ మొత్తం బాగున్నాయా మంచిగా ఉన్నాయా అని.
నువ్వు దీంట్లో ఎందుకు పెట్టుకున్నావు?
మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అది. అదో బాక్స్లో ఒక బుక్ ఇచ్చారు మనం ఎలా యూజ్ చేయాలి అని. అదో అక్కడ ఎగ్ వేసుకోవడానికి స్టాండ్ కూడా ఒకటి ఉంది. ఇది ఓవరాల్ ఫ్రిడ్జ్ అయితే మంచిగా ఉంది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. ఫ్రిడ్జ్ అయితే మంచిగా ఇంటికైతే వచ్చేసింది. ఇంకా అది ఒకసారి ఓపెన్ చేద్దాం అనుకున్నారేమో కానీ ఊరికనే అయ్యారు.
అన్నీ అవే సేవ్ కూడా కావు.
ఎక్కడెక్కడో కీస్ ఉన్నాయి, అద్దో చూడండి అక్కడ కీస్ ఉన్నాయి, అవి కూడా ఒకటే కీ ఇచ్చారు.
ఎంత కష్టపడి వేస్ట్.
అది సైడ్లో కాదు పైన అద్ద చూడండి, చూపిస్తారో లేదో తెలియదు నాకు కూడా.
వీడు ఒక పక్క ఏడుస్తా ఉంటాడు.
మా వారు అలా షూట్ చేయమన్నా కానీ ఎలా ఎలా చేశారో తెలియదు నాకు కూడా.
అదో పైన ఉంది అనుకున్నా, ఆ పైన అయితే ఉంది డోర్ పైన లాక్ వేయడానికి. ఇది ఒక ఫ్రిడ్జ్ ఒక లుక్. ఫ్రిడ్జ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? బాగుందా అసలు, మంచిదే తీసుకున్నానా లేదా, రీజన్ మొత్తం అంతా చెప్పండి నాకు కూడా. కూలర్ను కూడా చూడు, కూలర్ తిరుగుతుంది. ఇంకా మా వారైతే మొత్తం అంతా తీసేసి
స్టెప్లైజర్ కూడా తీసేసుకున్నాము. ఇక్కడ చూడు, దీని మీద క్రీమ్ కలర్ ఉంది, కానీ మేము మెరూన్ది చెప్పింది ఫ్రిడ్జ్ కలర్ ఉండాలా అని, అంతే మెరూన్ది బాగుంటుందని అంతే, అంతకుమించి ఏం లేదు. మా వారి ఓపెనింగ్ నేనైతే ఏమీ ఓపెన్ చేయలేదు. ఒక స్మెల్ రాకోకుండా లేవే దాంట్లోకి, ఎక్కువ రోజులు పాడవకోకుండా, జుట్టులు ఏమి కొట్టుకోకుండా. ఏ గ్రే అన్నారే, మేము మెరూన్ అని చెప్పాము, వాళ్ళు గ్రే ఇచ్చారు. ఇప్పుడు ఫోన్ చేయాలి వాళ్ళకి. కొంచెం మాకు కూడా ఇలా కలర్ చేంజ్ వచ్చింది. చూడండి, మా వారు రెడీ అయ్యి వెళ్ళేసి మొత్తం ఇచ్చేసి అది రిటర్న్ ఇచ్చేసి మళ్ళీ గ్రే ఇప్పించుకొచ్చారన్నమాట. చూడండి బాక్స్ గ్రే కాదు మెరూన్ది మేము చేసింది యాక్చువల్లీ. వాళ్ళు మాకు గ్రే ఇచ్చారు. మేము కాల్ చేసి ఇప్పుడే అడిగాము జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ బ్యాక్, మాకు రాంగ్ వచ్చింది అని చెప్పేసరికి ఇంకా బిల్లు తీసుకువెళ్ళాము. తీసుకొచ్చి మా వారే వెళ్ళేసి ఇక్కడ స్టోర్ దగ్గరే అనమాట. అయితే మాకు కొంచెం దగ్గరే ఒక ఒక ఇరవై నిమిషాలు అవుతుంది వెళ్ళి రావడానికి. వెళ్ళేసి అది ఇచ్చేసి మళ్ళీ వేరేది ఇప్పించుకొచ్చారన్నమాట. కాల్ చేసాము, రండి అని చెప్పారు. స్టెప్లైజర్ అయితే ఇది ఇచ్చారు. ఇది దానికే రెండు వేలు అన్నమాట, ఒక్క రూపాయి కూడా తగ్గించుకోలేదు, రెండు వేలు ఇది. వారైతే ఇంక ఓపెన్ చేస్తున్నారు. ఎలానో అడగగానే ఓపెన్ చేశారా అన్నారు, లేదు అంటే ఇంకా తీసురండి అని చెప్పేసి ఇంక ఇచ్చేసారు. చూసారా ఫ్రిడ్జ్ కలరే మాకు స్టెప్లైజర్ కూడా బాగుంది. నాకు కూడా అయితే చూసారా ఫ్రిడ్జ్ కూడా ఈ కలర్, ఇది కూడా ఈ కలరే.
ఇద్దా ఫ్రిడ్జ్ తీసుకున్నాము, మెరూన్ కలర్. స్టెప్లైజర్ మార్చి ఇచ్చారు కదా, మళ్ళీ వెళ్ళేసి తీసుకొచ్చామన్నమాట. సేమ్ కలర్ ఉండాలి అని. అలానే ఎయిర్ కూలర్ కూడా తీసుకున్నాం అనమాట. చాలా బాగున్నాయి రెండు ప్రోడక్ట్, చాలా చాలా బాగా నచ్చాయి నాకైతే. ఫ్రిడ్జ్ అయితే అసలు చెప్పలేను. ఈ ఫ్లవర్ ఈ ఫ్లవర్ డిజైన్ చూస్తే నాకు చాలా ఇష్టమైంది. సేమ్ యాజ్ these ఉన్నాయని తీసుకున్నాము. ఇంకా నేను వీడియోలో ఎక్కడ లేనంటే మళ్ళీ మీరు ఫీల్ అయిపోతారు, Anitha అదే ఫ్రిడ్జ్ అనుకుంటారు, అందుకని చూపిస్తున్నా. చూడండి ఎన్ని లీటర్లు అని అసలు అడగలేదు మేము.
నిన్నైతే ఇది బుక్ చేసి వచ్చాము, ఈరోజు డెలివరీ ఇచ్చారు. ఇదైతే మమ్మల్ని అడిగారు మీరు తీసుకెళ్తారా అని, మేమే ఆటో అయితే బుక్ చేసుకొని తీసుకొచ్చామన్నమాట. ఇదైతే ఈరోజు డెలివరీ చేశారు, ఈ రోజు అయితే వచ్చేసింది. బాగుంది. ఇది ఒకటే ఎక్స్చేంజ్ చేయించుకొచ్చాము. ఆ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా కామెంట్ చేయండి. మేమే వెళ్ళేసి తీసుకొచ్చాము. నార్మల్గా షాపుల్లో అయితే మేము ఆన్లైన్లో పెడితే మాకు ఇలా ఏమైనా కలర్ చేంజెస్ వస్తే చేంజ్ చేసుకోవడానికి ఒక ఫైవ్ డేస్ టెన్ డేస్ పడుతుంది. మన దగ్గరలో ఉండే షాపుల్లోకి వెళ్ళి మనమే మంచిగా సెలెక్ట్ చేసుకుంటే బాగుంటుందని నా ఒపీనియన్, అది మీ ఇష్టం. ఇంకా మాకేమైనా ఎక్స్చేంజ్ కూడా ఇప్పుడు వెళ్ళారు, ట్వంటీ మినిట్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. చూసారా, రెండు ఒకటే సేమ్ కలర్. కూలర్ ఇదైతే కూలర్ అసలు చెప్పలేము, ఇంకా అంత మంచిగా ఉంది. గాలి అయితే సూపర్గా వచ్చింది, చాలా బాగుందన్నమాట. ఓకేనా, అందరికీ thank you so much అండి. వీడియో చూసిన వాళ్ళని ప్లీజ్ దయచేసి ఒక స్మాల్ లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. అందరికీ బాయ్ బాయ్.
యాక్చువల్లీ బాయ్ చెప్పాను, పూజ చేయాలి కదా ఫ్రిడ్జ్కి, అందుకని మళ్ళీ పూజ చేస్తున్నా. స్టార్ట్ చేసే ఈవినింగ్ అదే ఎండ్ అనుకున్నా, కానీ పూజ వీడియో కూడా పెడితే మంచిగా ఉంటుంది అని ఈవినింగ్ పూజ కూడా చేశాను చూడండి. పసుపు కుంకుమ పెట్టేసి కొన్ని వాటర్ వేసేసి మొత్తం తుడిచేసి, మొత్తం ఫ్రిడ్జ్ మొత్తం తుడిచాను. రాగానే మొత్తం తుడిచేసి ఊదుగడ్డలు కొంచెం పసుపు కుంకుమ ఇంట్లోనే పూలు ఉండినాయి, మొత్తం పూలు పెట్టేసి మొత్తం నీట్గా పూజ చేసేసాను. పూజ చేసేస్తున్నా అంతే చెప్పాలి నేను, అలా ఉంటుంది. ఈరోజు మొత్తం అంతా బట్టలన్నీ వాష్ చేసాం కాబట్టి ఎక్కడైతే నా చేతి మీద పడిపోతుంది, ఊదుగడ్డలు పెడుతుంటాను అప్పుడు. అంత చూడండి, అదే ఒక షాక్ అని చెప్పాలి. బాగా మొక్కుతున్నా మంచిగా ఉండాలి అని.